నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetam. చాలామంది మగవారు కానీ ఆడవారు కానీ వివాహం ముందు ప్రేమ వివాహాలు జరుగుతాయా లేవా, లవ్ రిస్క్లో ఉంటుందా, సక్సెస్ అవుతుందా అనేది మనం ఈ జాతక చక్రం చూసి మనం పాయింట్ టు పాయింట్ ఒకసారి మనం ఆలోచిద్దాం. చూడండి, అసలు ఈ అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఆ అమ్మాయి ఈ అబ్బాయిని కొంచెం తర్వాత అమ్మాయి వేరే అబ్బాయిని వివాహం చేసుకోవడం జరిగింది. అసలు దేనివల్ల జరిగింది అనేది మనం ఫస్ట్ దీన్ని ఆలోచిద్దాం. కుండలి చూడండి, అబ్బాయి కన్యరాశిలో పుట్టాడు, హస్తా నక్షత్రం పుట్టాడు, మూడవ పాదం మీన లగ్నం అయింది. ఇది మనకి రాశి చక్రం. నేను ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే జ్యోతిష పండితులు కానీ మీ పంచాంగకర్తలు కానీ మన చదువుకునే విద్యలో కూడా లగ్నంలో శనీశ్వరుడు ఉన్నప్పుడు మొదటి వివాహం అనుకున్నది జరగదు. అది ఫస్ట్ మొదటి పాయింట్. రెండవది, ఇక్కడ లగ్నం నుంచి 12వ స్థానంలో కుజుడు ఉండటం వల్ల అది కూడా మనకు కుజదోషమే. మూడో పాయింట్, చంద్రుడు కన్యరాశిలో మూడో పాదంలో ఉన్నాడు. ఇక్కడ నుంచి 1 2 3 4 5 అంటే సప్తమాధిపతి పంచమ స్థానం ఉండటం, ఇది దగ్గర సంబంధాలు, మేనమామ మేనరకాల వివాహాలు కూడా జరుగుతుంది శాస్త్రం చెప్తుంది. ఇది 100% కరెక్టు. కానీ ఇక్కడ లగ్నంలో శనీశ్వరుడు ఉండటం వల్ల ఈ అబ్బాయికి వివాహం మొదటి మనం అనుకున్న అమ్మాయి కానీ మొదటిది వివాహం కుదరదు, దగ్గరికి వచ్చిన తర్వాత ఇబ్బందులు పడుతుంది శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు ఎందువల్ల జరిగింది ఇక్కడ చూడండి, ఇది రాశి చక్రము, ఇది గోచారం. అంటే ఇప్పుడు ఉన్న గ్రహ పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో దాని గురించి మనం ఈ చక్రం వేస్తున్నాము. అంటే ఈ పిల్లవాడు, నేను డేట్ ఆఫ్ బర్త్ నేను మెన్షన్ చేయలేదు. ఆ పిల్లవాడు 98లో పుట్టాడు. 98లో పుట్టడం జరిగింది, 98. ఈ అబ్బాయి దగ్గర పర్మిషన్ తీసుకున్నాను చెప్పడానికి. 98లో పుట్టడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఈ అబ్బాయి 98లో పుట్టాడు. సేమ్ ఇక్కడ శనీశ్వరుడు ఇక్కడ గోచారంలో, ఇప్పుడు గోచారంలో ఇక్కడ ఉన్నాడు, అతని జన్మస్థానంలో ఇక్కడ ఉన్నాడు. దీనివల్ల జన్మ శనీశ్వరుడు జన్మస్థానంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు ఫైనాన్స్ ఇబ్బందులు ఉంటాయి. తర్వాత ఇంకో విషయం మనం గమనించవలసింది ఏంటంటే, ఈ కుజదోషము ఎందువల్ల పోయి ఇలాంటి సమస్య వచ్చింది చూడండి. కుజుడు 12వ స్థానంలో ఉన్నాడు కదా, దశ అంతర్దశ చూడండి. రాహు మహాదశలో కుజుడు అంతర్దశ 15/12/2025, ఈ 2025 వరకు అబ్బాయి వివాహం కాదు.
దీని తర్వాత వివాహం జరుగుతుంది. తర్వాత ఇక్కడ లగ్నంలో కేతు, ఇది అంశచక్రం నవాంశ, అంటే లగ్నానికి 9 భాగాలు చేసుకుంటే నవాంశ. ఈ అబ్బాయి లగ్నంలో కేతు ఉన్న సప్తమ స్థానం రాహు ఉన్నా సరే వివాహానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా చూడండి, 1 1 2 3 4 5 6 7 8వ స్థానం, 8వ స్థానంలో కుజుడు ఉన్నాడు ఇక్కడ. ఇది కూడా మంగళ దోషమే, దీనివల్ల వివాహం ఆగిపోయింది. తర్వాత 1 ఇక్కడ నుంచి 11వ స్థానంలో శనీశ్వరుడు శుక్రుడు ఉండటం వల్ల ఇది కొంచెం అబ్బాయి వైట్ కలర్ జాబు ప్రజెంట్ అబ్బాయి అడగడం జరిగింది. అబ్బాయి సాఫ్ట్వేర్, ఈ కాంబినేషన్. ప్లస్ ఇక్కడ నుంచి లగ్నం నుంచి చతుర్థ స్థానంలో చంద్రుడు ఉన్నాడు గనక ఇక్కడ ఇంటి కుటుంబ బాధ్యత అందులో తల్లి తీసుకుంటుంది. ఇది నేను అడగడం జరిగింది, ఇది అబ్బాయి ఒప్పుకున్నాడు. తర్వాత లగ్నం నుంచి 12వ స్థానం రవి ఉండటం వల్ల తండ్రి సౌఖ్యం ఉండదు, లేదా తండ్రి మరణించడం ఉంటుంది, లేకపోతే తండ్రి దూరంగా ఉండడం జరుగుతుంది. అబ్బాయి తండ్రి 4వ సంవత్సరంలో చనిపోవడం జరిగింది అతనికి. అలాగే ఇక్కడ జాతక చక్రంలో కూడా రాశి చక్రంలో శుక్రుడు రవితో కలిసి ఉండటం వల్ల ఇది మనం మూఢమని చెప్తాం, గురుమూఢమి శుక్రమూఢం అని చెప్తాం కదా. శుక్రమూఢం అంటే శుక్రుడు రవితో కలిస్తే శుక్రమూఢమి, అలాగే గురుడితో రవి కలిశారనుకో గురుమూఢమి, అలాగే చంద్రుడు రవితో కలిస్తే అమావాస్య. అలాగే రవి గ్రహంతో ఏ గ్రహం అయితే కలుస్తుందో ఆ రవి సహజంగా ఈ శుభగ్రహమైన శుక్రుడు హస్తగతం వల్ల సహజ సిద్ధంగా శుక్రుడు ఇచ్చే శుభ ఫలితాలు రవి ఇవ్వడు. అలాగే పగలు మనం సూర్యుని కిరణాలు చూస్తూ ఉంటాం, చాలా తేజస్సుగా ఉంటుంది. అలాగే రాత్రి ప్రకాశిస్తూ ఉంటాయి అన్ని నక్షత్రాలు. అలాగే శుక్రుడు పగలు కనిపించడు కనుక పగల సూర్యకాంతికి శుక్రుడు మనకు కనిపించడు. అలాగే శుక్రుడు రవి హస్తగతం చేయటం వల్ల ఈ శుక్రదోషం అండం వల్ల వివాహ సమస్యలు వస్తాయి. తర్వాత వివాహం అయిన తర్వాత కూడా లగ్నంలో శనీశ్వరుడు ఉండటం వల్ల 4 5 6 7 సప్తమ స్థానం మంచి భార్య దొరుకుతుంది, కానీ భార్య చెప్పినట్టే భర్త వినాలి. ఇక్కడ లగ్నంలో కేతు ఉన్నాడు, సప్తమ స్థానం రాహు ఉన్నాడు. అంటే వివాహ దాంపత్య జీవితం వివాహం అయినప్పుడు కూడా భార్య భర్తలు అన్యోన్య జీవితం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇది తెలియక ఒకళ్ళొకరు అపార్థాలు చేసుకుంటారు. కుజుడు 8వ స్థానం ఉండడం కూడా ఇది ఆయుష్ స్థానం అబ్బాయికి, ఆడపిల్లలకైతే ఇది మాంగళ్య స్థానం. ఇది అబ్బాయి ఈ కుజ దశ అంతర్దశలో బయటకు ఎక్కడ ప్రయాణాలు చేయకూడదు, లాంగ్ ట్రిప్లు ఇది వేయకూడదు, కార్లు కూడా వాడకూడదు. ఈ అబ్బాయి ఆల్రెడీ ఒక యాక్సిడెంట్ అయింది, కాలు యాక్సిడెంట్ అయింది. ఒక 3 నెలలు 4 నెలలు రెస్ట్ కూడా తీసుకున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ జాబ్లో జాయిన్ అయిపోయాడు. ఇది బేసిక్ మన సహజంగా కుండలు ఎట్లా పరిశీలించాలనేది విషయాన్ని మీకు తెలియజేయడం కోసం నేను వీడియో చేశాను. ఈ కాంబినేషన్ బాగున్నప్పుడు మీరు ఇష్టమై మీరు ఎవరైతే అమ్మాయిని ఇష్టపడ్డారో అదే అమ్మాయితో మీ వివాహం జరుగుతుంది. ఇక్కడ లగ్నంలో శనీశ్వరుడు కనుక మనకి వివాహ సంబంధం, నిశ్చయతాంబూలాలు, వివాహ సంబంధం, పెళ్లి దగ్గరికి వచ్చి చెడిపోవటం, అనుకున్న అమ్మాయి దొరకకపోవడం, ఇవన్నీ లగ్నంలో శనీశ్వరుడు ప్రభావం. ఇది జ్యోతిష్ శాస్త్రం 100% మీకు చెప్తుంది. నమస్కారం అండి. Sri Bala Tripura Sundari Jyotisya Peetham.